Andhra Pradesh రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలకు చంద్రబాబు సర్కార్ శుభవార్త చెప్పింది. అర్హులైన నిరుపేదలందరికీ 2029 కల్లా శాశ్వత గృహ వసతిని కల్పించాలనే లక్ష్యంతో ఏపీ ప్రభుత్వం ఉన్నట్లు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన నిన్న గృహ నిర్మాణ శాఖ అధికారులతో జరిగిన సమీక్షలో కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు ఆయన తెలిపారు. రానున్న 100 రోజుల్లో 1.25 లక్షల గృహాలు, ఏడాదిలో 8.25 లక్షల గృహ నిర్మాణాలు పూర్తి చేయాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం జరిగిందని పేర్కొన్నారు. Hyderabad లోని సంజీవ్ రెడ్డి నగర్, కూకట్పల్లి హౌసింగ్ బోర్డు తరహాలో కేంద్ర పథకాల ఆసరాతో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వర్గాలకు మరియు జర్నలిస్టులకు సరసమైన ధరలకే ఇళ్లను నిర్మించాలని చంద్రబాబు ఆదేశించారని, అందుకు తగ్గట్టుగా త్వరలోనే సర్వే నిర్వహించి కార్యాచరణకు ప్రణాళికను రూపొందించనున్నట్లు మంత్రి తెలిపారు. ఇకపై ఏపీలో ఇల్లు లేని నిరుపేద లబ్ధిదారులకు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల స్థలం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. గత ప్రభుత్వం ఇళ్ల పట్టాల కోసం భూసేకరణ జరిపి లేఅవుట్లు వేయని స్థలాల్లోనూ పేదలకు 3 సెంట్ల ఇళ్ల స్థలం ఇవ్వాలని నిర్ణయించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం ఎన్టీఆర్ ఇళ్ల లబ్ధిదారులకు చెల్లింపులు చేయకుండా ఇబ్బంది పెట్టిందన్నారు. బాధిత లబ్ధిదారులకు వెంటనే చెల్లింపులు జరపాలని చంద్రబాబు ఆదేశించినట్లు వెల్లడించారు. పోలవరం R&R కింద ఇళ్ల నిర్మాణాన్ని గృహ నిర్మాణ శాఖకు అప్పగించే అంశంపై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారన్నారు. చాలా చోట్ల గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలిచ్చి మౌలిక సదుపాయాలను కల్పించలేదని, అటువంటి లేఅవుట్లలో కూడా మౌలిక సదుపాయాలు కల్పించనున్నట్లు మంత్రి తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో అడుగడుగునా పేదలకు మోసం జరిగిందన్నారు. 4 లక్షల యూనిట్ కాస్టుతో ఇళ్లను వచ్చే ఏడాది మార్చి నుండి మంజూరు చేయడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారిని గుర్తించి వారికి లబ్ధి చేకూర్చే దిశగా త్వరలోనే సర్వే కూడా చేపట్టనున్నట్లు మంత్రి తెలిపారు. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ PMAY పథకం ఆసరాతో చేపట్టిన గృహాల్లో ఇంకా 8 లక్షల గృహాలు నిర్మాణంలో ఉన్నాయని, వాటిని కూడా తమ ప్రభుత్వం పూర్తి చేయనున్నట్లు మంత్రి తెలిపారు.